హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode forty four. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. స్టోరీ వినడం కన్నా చదివేటట్లు టైపింగ్ ఇస్తే బావుండు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని క్లిక్ చేసి పైన సీసీ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. మీకు చక్కగా టైపింగ్ వస్తుంది. మీ సౌకర్యాన్ని బట్టి మీరు హాయిగా చదువుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్కీ చిన్ని ఇద్దరూ కలిసి చిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాచ్మెన్ తలుపు తీయగానే బైక్ లోపలికి స్పీడ్గా తీసుకువెళ్ళి పార్క్ చేశాడు వెంకట్. విక్కీ, మా ఇంట్లో సీతమ్మ ఉంటుంది. ఈ టైంలో గదులన్నీ ఊడుస్తూ ఉంటుంది. మరేమీ పర్వాలేదు చిన్ని, నీ రూమ్లోకి రాదు కదా, పదా. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళారు. ఇల్లంతా నీటిగా ఊడ్చి సర్దుతోంది సీతమ్మ. చిన్ని వైపు చూడగానే నవ్వుతూ చేతిలో పని వదిలిపెట్టి ముందుకు వచ్చింది. చిన్నమ్మాయి గారు, చాలా రోజులైందండి మిమ్మల్ని చూసి, ఎట్లున్నారు? మీరు లేక ఇల్లంతా బోసిపోయిందమ్మా. నేను బాగున్నాను సీతమ్మ, నువ్వెలా ఉన్నావు? నేను బాగానే ఉన్నానమ్మా, మీ గురించే కొంచెం దిగులుగా అనిపిస్తోంది. నాకే సీతమ్మ, నేను బాగున్నాను. కాసేపు మా రూమ్లో రిలాక్స్ అవుతాము, ఏసీ ఉంది కదా అంటూ వచ్చి రాని నవ్వు నవ్వుతూ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోయింది చిన్ని. అబ్బాయి గారు, మీరెలా ఉన్నారు? కాఫీ తీసుకురానా? వద్దు సీతమ్మ, ఇప్పుడేమీ వద్దు అంటూ తాను కూడా పైకి వెళ్ళాడు. ఇదేంటి ఇట వచ్చారో లేదో అట్టా రూమ్లోకి వెళ్ళిపోతున్నారు. కాఫీ ఇస్తాను అంటే అబ్బాయి గారు వద్దు అంటున్నారు. వాళ్ళిద్దరి వైపు ప్రశ్నార్థకంగా చూస్తోంది సీతమ్మ. చిన్ని రూమ్లోకి వచ్చింది కానీ టెన్షన్గా అనిపిస్తోంది. గోర్లు కొరికేసుకుంటోంది. వెంకట్ రూమ్లోకి వచ్చి చిన్నగా డోర్ క్లోజ్ చేసి గొల్లెం పెట్టాడు. అటుగా తిరిగి నుంచున్న చిన్నీని చూస్తూ చిన్నగా తన దగ్గరికి వచ్చి వెనక నుంచి గట్టిగా హక్ చేసుకున్నాడు. చిన్ని అరుస్తుందేమో అన్న భయంతో మరొక చేతితో చిన్ని నోరు మూశాడు. చిన్నగా తన వైపుకు తిప్పుకుని బుగ్గల మీద ముద్దులు పెడుతున్నాడు. వికీ ఆగు, నాకు భయం వేస్తుంది చిన్నగా అంది చిన్ని. ఎందుకు? ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవరూ లేము. కానీ సీతమ్మ మనల్ని చూసింది. ఇలా మనం డైరెక్ట్గా వచ్చి తలుపులు వేసుకుంటే ఖచ్చితంగా తనకి డౌట్ వస్తుంది కదా. చిన్ని, మనం భార్యాభర్తలం, ఇదేమీ తప్పు కాదు. నీకిష్టం లేకపోతే చెప్పు.
ఇష్టమే, కానీ భయంగా అనిపిస్తోంది. నీ మొహం, ఎందుకు భయం అంటూ చిన్ని నడుము మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కుని మెడవంపుల్లో ముద్దులు పెడుతున్నాడు. తనకి తెలియకుండానే వెంకట్ ఊపిరి స్పర్శకి చిన్నగా మెల్టైపోతోంది చిన్ని. వెంకట్ని గట్టిగా కౌగులించుకుంది. చిన్నగా వాళ్ళు బెడ్ మీదకి చేరారు. విక్కీ, మనం కొంచెం అడ్వాన్స్ అవుతున్నామేమో కదా, ముద్దుతో ఆపేద్దాము మత్తుగా మాట్లాడుతోంది చిన్ని. చిన్ని, మా ఇంట్లో అప్పుడే ముహూర్తాలు పెట్టరు. మా పిన్ని వాళ్ళు ఇప్పుడప్పుడే ఇల్లు వదిలి వెళ్ళేటట్లు కనిపించట్లేదు. మనకి మళ్ళీ ఇలాంటి టైం రాదు. ఒక్క ముద్దు కోసం ఈ వారం రోజులు ఎంత ట్రై చేశానో నీకు కూడా తెలుసు కదా. ఇప్పటికీ ఈ టైం కుదిరింది. కొంచెం అడ్వాన్స్ అయినా తప్పు కాదు అని నాకు అనిపిస్తోంది అని మాట్లాడుతూనే చిన్ని కట్టుకున్న చీర పిన్స్ తీస్తున్నాడు. అమ్మో విక్కీ, చీరెందుకు తీస్తున్నావు? నాకు తిరిగి కట్టుకోవడం రాదు, గంట పడుతుంది కంగారు పడింది చిన్ని. ఐదు నిమిషాల్లో నేను కడతాను, ప్లీజ్ కోఆపరేట్ చేయి చిన్ని. ఒరేయ్, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? మరీ అంత చిన్నపిల్లలాగా మాట్లాడకు. అంటే ఇప్పుడు మనకి ఫస్ట్ నైట్ జరుగుతోందా? కాదే, ఫస్ట్ మార్నింగ్. మాట్లాడుతూనే చిన్ని చీర పిన్స్ అన్నీ తీసి పక్కన పెట్టాడు. అత్తయ్యకి తెలిసిపోతే? ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్తావా? మాట్లాడకే ప్లీజ్, కోఆపరేట్ చేయి. చీరని చిన్నగా లాగుతున్నాడు వెంకట్. ఆ చీరని గట్టిగా పట్టుకుని, ఆగు విక్కీ, మాట్లాడుతున్నాను కదా. ఒసేయ్, తర్వాత అయినా మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు మనకి టైం లేదు. ఇప్పుడు నువ్వు అలా చేస్తే నాకు ప్రెగ్నెంట్ వస్తుంది. నీ మొహం, ఏమీ కాదు, ఒక్కసారికి ప్రెగ్నెంట్ ఏమీ రాదు. ఏమో నాకు భయం, వద్దు, ముద్దు ఒక్కటే పెట్టుకుంటాను అన్నావు. చిన్ని, ఇది మరీ దారుణమే. మొగుడిని ఇలా ఏడిపిస్తే పాపం తెలుసా? అంత డీప్గా కౌగులించుకున్నాక, ముద్దులు మీద ముద్దులు పెట్టుకున్నాక ఎవరైనా కంట్రోల్లో ఉంటారా? నిజం చెప్పు, నీకు ఫీలింగ్స్ రావట్లేదా? వస్తున్నాయి, కానీ ఏదైనా తేడా జరిగితే నేను ప్రాబ్లం ఫేస్ చేయాలి. నీకే, నువ్వు అబ్బాయివి. అబ్బాయి అయితే ఏంటి, అమ్మాయి అయితే ఏంటి, ఇద్దరం హ్యాపీనే కదా. ఇప్పుడు హ్యాపీగానే ఉండొచ్చు. పొరపాటున నేను ప్రెగ్నెంట్ అయితే? ఒసేయ్, ఇలా తింగర ఆలోచనలు చేసి టైం వేస్ట్ చేయకు. ఈలోపు ముహూర్తాలు పెడతారు, అప్పుడు అందరికీ తెలుస్తుంది కదా మనమిద్దరం ఒకటయ్యామని. అప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అయినా ప్రాబ్లం ఉండదు. విక్కీ ఎంత చెప్పినా చిన్నికి భయం పోవట్లేదు. విక్కీ తన చీరని లాగుతుంటే చిన్ని చీర ఊడిపోకుండా గట్టిగా పట్టుకుంటోంది. విక్కీ ఆగు ఆగు. ఆగలేను చిన్ని. చీర లాగి అవతల పడేశాడు. చిన్నికి చెప్పలేనంత సిగ్గుతో తన రెండు చేతులు గుండెలకు అడ్డు పెట్టుకుని అటువైపుకు తిరిగిపోయింది. స్కర్ట్ బ్లౌజ్కి మధ్య తన సన్నని నడుము మీద చేతితో సుతారంగా రాశాడు విక్కీ.
విక్కీ, తప్పు కాదంటావా? చిన్ని, నీకు ఇష్టమా లేదా? ఇష్టమే, కానీ ఇలా ఎందుకు? చిన్ని, చెప్తున్నాను కదా, ఇప్పుడప్పుడే మనకి ఇలాంటి టైం రాదు. నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్తే నైట్ వరకు ఇంటికి రాను. వచ్చేసరికి నువ్వు నిద్రపోతున్నావు, మాట్లాడుకోవడం కూడా కుదరట్లేదు. కాదనకు చిన్ని, ఒక్కసారి అంటూ తనని వెనక నుంచి గట్టిగా కౌగులించుకుని అలాగే పైకెత్తి బెడ్ పైకి చేర్చాడు. చిన్ని కళ్ళల్లోకి చూస్తూ నుదుటి మీద ముద్దు పెడుతూ వెనకగా చెయ్యి పెట్టి బ్లౌజ్ ముడిలాగాడు. చిన్నికి గూస్ బంప్స్ వస్తున్నాయి. భయంతో ఏసీ ఉన్నా కూడా చెమటలు పట్టేస్తున్నాయి. వెంకట్ షర్ట్ బనియన్ తీసి పక్కన పెట్టేసి చిన్ని వైపు చూస్తూ నువ్వు కూడా తీసేయ్ అంటున్నాడు. నో, నాకు సిగ్గు, ఇలాగే ఉంటాను. నా దగ్గర సిగ్గెందుకే? గుండెలకు అడ్డు పెట్టుకున్న చిన్ని చేతులను తనని రిక్వెస్ట్ చేస్తూ చిన్నగా తీసి తనని దగ్గరకు హత్తుకుని వెనకగా ఉన్న ఊక్స్ ఒక్కొక్కటి తీస్తున్నాడు. చిన్ని సిగ్గుతో గట్టిగా కళ్ళు మూసేసుకుంది. ఒసేయ్ చూడవే, నువ్వు నన్ను అలా చూస్తుంటే నాకు సిగ్గేస్తుంది విక్కీ. అయితే మనం ఇలా దగ్గరైన ప్రతిసారి కళ్ళు మూసుకుంటావా? ఫస్ట్ టైం మెమరబుల్గా గుర్తుండాలి కదా. నువ్వు అప్రోచ్ అయ్యే విధానాన్ని ఎవరైనా మర్చిపోతారా? మర్చిపోయేలాగా ఉందా? Thanks చిన్ని, నాకైతే ఈ ఐడియా రాలేదు, నువ్వే ఇచ్చావు. లేకపోతే ముద్దుతోనే ఆగిపోయేవాళ్ళం. అవును కదా, నాకు బుద్ధి లేదు. తన చేతులు మళ్ళీ గుండెలకు అడ్డు పెట్టుకుంటూ మరొక వైపుకు తిరిగిపోతోంది చిన్ని. ఏయ్, ఎందుకే అలా మాట్లాడుతున్నావు? నీకు ఇష్టం లేదా చెప్పు, నిజంగా వెళ్ళిపోదాం, ముట్టుకోను నేను. చిన్ని ఏమీ మాట్లాడలేదు. కళ్ళల్లో చిన్న కన్నీటి పొర. తల పైకెత్తి చూశాడు విక్కీ. రేయ్ చిన్ని, ఏడుస్తున్నావా? సరే సారీ, ఇంకొక్కసారి ఇలా చెయ్యను అంటూ కొంచెం కోపంగా బెడ్పై నుంచి లేచి బనియన్ షర్ట్ వేసుకుని జుట్టు సరిచేసుకుంటున్నాడు. నువ్వు కూడా రా చిన్ని, చీర కడతాను. విక్కీ చాలా కోపంగా సీరియస్గా మాట్లాడుతున్నాడు. చిన్నికి ఏడుపు వచ్చేస్తోంది. అలాగే వెనక నుంచి వెళ్ళి టైట్గా హగ్ చేసుకుంది చిన్ని. చిన్నీని ముందుకు తిప్పి కౌగలించుకున్నాడు వెంకట్. వెంకట్ బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించింది చిన్ని. చిన్ని బుగ్గ మీద ముద్దు పెట్టాడు వెంకట్. తానే వెంకట్కి కాళ్ళు ఎత్తి మరీ లిప్ కిస్ ఇచ్చింది. చిన్ని అంత కోఆపరేట్ చేస్తుంటే వెంకట్ హ్యాపీగా తన పెదవుల్ని అందుకున్నాడు. వాళ్ళ రొమాన్స్కి హద్దు పద్దు లేకుండా పోతోంది. ఇద్దరు బెడ్పైకి చేరారు. ఏసీతో ఆ గదంతా చల్లగా మారుతుంటే ఒకరికి ఒకరు దుప్పటీగా మారారు. ఒకరిని ఒకరు పెనవేసుకున్నారు. ఎన్నెన్నో ముద్దులతో, మరెన్నో కౌగిలింతలతో రొమాన్స్ అంచులలో తేలిపోతున్నారు. గంటలు నిమిషాల్లాగా గడుస్తున్నాయి. ఆ రూమ్కి వచ్చి వాళ్ళు మూడు నాలుగు గంటలు అవుతున్నా టైం తెలియకుండా వారం రోజుల నుంచి వెయిట్ చేస్తున్న క్షణాలు వాళ్ళ ముందుకు వచ్చేసరికి మైమరిచిపోతున్నారు.
చెప్పండి నారాయణ గారు, రమ్మన్నారు, వచ్చాను, మాట్లాడరేమిటి అంది స్టెల్లా. స్టెల్లా ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఏం చెప్పాలనుకున్నా డైరెక్ట్గా చెప్పండి. నారాయణ వైపు సూటిగా చూస్తూ అంది స్టెల్లా. నాకెందుకనో ప్రతి క్షణం నువ్వే గుర్తొస్తున్నావు. ఆహా, ఇదెప్పటి నుంచి నారాయణ గారు? మనం కలిసి జస్ట్ త్రీ డేస్ అవుతుంది అంతే కదా. ప్రేమ పుట్టడానికి ఆ టైం చాలదా? స్టెల్లా వైపు చూసి చూడనట్లు అంటున్నాడు నారాయణ. మీకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. నాకు పెళ్ళయింది. మనిద్దరి మధ్య ప్రేమ ఉందంటారా? లేకపోతే మీరు నా నుంచి ఏదైనా ఆశిస్తున్నారా? నారాయణ తన మనసులో మాట చెప్పడానికి సంశయిస్తున్నాడు. చూడండి నారాయణ గారు, వాళ్ళ మనసులో ఉండే అభిప్రాయం ఎలాంటిదైనా సరే డైరెక్ట్గా చెప్పే మగవాళ్ళంటే నాకు చాలా ఇష్టం. అలాంటి వాళ్ళకి గట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఆ మాటలకు నారాయణ స్టెల్లా వైపు సూటిగా చూస్తూ, ఓకే డన్, నువ్వు దీనికి ప్రేమ అని పేరు పెడతావో కామం అని పేరు పెడతావో నీ ఇష్టం. నాకైతే ఒక్కసారి నీతో ఇంటిమేట్ అవ్వాలని ఉంది. నా భార్యతో టైం స్పెండ్ చేస్తున్నా నువ్వే గుర్తొస్తున్నావు. స్టెల్లా ముందుకు పడుతున్న తన ముంగురులను సరిచేసుకుంటూ చూసి చూడనట్టు నారాయణ వైపు చూస్తూ, సో మీరు నా నుంచి అలాంటి రిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అవును, కానీ నేను నిన్ను బలవంతం చేయను. నీకు ఇష్టమైతే హోటల్కి వెళ్దాము. చూడండి, మనసులో ఏది ఉంటే అది మాట్లాడడం నాకు అలవాటు. నాకైతే మీ మీద ప్రేమ, మీరన్నట్లు కామం లాంటి ఫీలింగ్స్ ఏమీ కలగలేదు. బట్ మీతో నేను బెడ్ షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటున్న స్టెల్లా మాటలకి నారాయణ కళ్ళు మెరిశాయి. బట్ ఒక్క కండిషన్. కండిషన్ ఏమిటి? విక్కీతో నేను టైం స్పెండ్ చేయాలి. మేమిద్దరం కలిసి ట్రావెలింగ్ చేసేలాగా ప్లాన్ చేయాలి. తనకి ఆఫీస్ వర్క్ మీద అట్లీస్ట్ ఫోర్ డేస్ బయటికి వెళ్ళేలాగా ప్లాన్ చేయి. నేను చెప్పినట్టు చేస్తే టూర్ వెళ్ళి వచ్చిన మర్నాడు నీతో నేను ఒక్క రోజంతా టైం స్పెండ్ చేస్తాను. తన చేతితో నారాయణ గుండెల మీద వేలితో దిద్దుతూ మైకంగా అతని కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడుతోంది స్టెల్లా. అమలా, ఎందుకంత కంగారు? ఫోన్ పట్టుకుని అటూ ఇటూ తిరుగుతావేమిటి? అడిగింది అలివేలు. అత్తయ్య గారు, వెంకట్ చిన్నీని పొద్దున్న ఎప్పుడో కాలేజీకి తీసుకువెళ్ళాడు, ఇంకా తిరిగి రాలేదు. సాయంత్రం అవుతోంది, గంటలో వచ్చేస్తానత్తయ్యా అని చెప్పింది. అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో అర్థం కావట్లేదు. ఏమీ కాదులేవే, వచ్చేస్తారు. లేదత్తయ్యా, నాకు చాలా కంగారుగా ఉంది. ఆఫీస్కి కూడా కాల్ చేశాను, వాడు ఆఫీస్కి అస్సలు రాలేదుట. ఆఫీస్కి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటారు? మరొక వైపు గంటలో ఇంటికి వచ్చేస్తాను అన్న చిన్ని ఇంటికి రాలేదు. నేనొక్కసారి చిన్ని కాలేజీకి వెళ్ళొస్తాను. సుబ్బులొస్తే అంట్లు తోమిన తర్వాత మొక్కలన్నిటికీ నీళ్లు పోయమనండి. లక్ష్మికి పాలు తీసి పక్కన పెట్టమనండి.
ఇప్పుడు టైం ఐదయ్యింది, గంటలో నేను వచ్చేస్తాను, మీరు కంగారు పడకండి. నాకేదో సహాయం చేసేయాలని మీరు వంటింట్లోకి వెళ్ళి కళ్ళు కనిపించక కాళ్ళు చేతులు కాల్చుకోవద్దు. ఒక పక్కన కూర్చోండి చాలు, దయచేసి ఈ ఒక్క మాట వినండి అత్తయ్య గారు అని పనులన్నీ పురమాయించి పోపుల డబ్బాలో నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ తన బ్యాగ్లో పెట్టుకుని గుమ్మంలోకి రాగానే అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి చిన్ని కాలేజ్ అడ్రస్ చెప్పి హుటాహుటిన బయలుదేరింది అమల. అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు? వెంకట్ ఆఫీస్కి వెళ్ళకపోవడం ఏమిటి? చిన్ని కూడా కాలేజ్కి వెళ్ళలేదా? కాలేజ్ రిసెప్షన్ నెంబర్కి కాల్ చేస్తే not reachable వస్తుంది. వీడు చిన్నీని ఎక్కడికైనా తీసుకువెళ్ళాడా? వెళ్ళేటప్పుడు కూడా హెచ్చరించాను. నా మాట అంటే అస్సలు లెక్కలేకుండా పోయింది వీడికి. అమలకి కోపము, నిస్సహాయత రెండూ వచ్చేస్తున్నాయి. శ్రద్ధని డ్రాప్ చెయ్యమని వీటికి అనవసరంగా చెప్పానేమో. ఆ పిల్లని ఎక్కడికి తీసుకువెళ్ళాడు? వీడేమిటి ఇలా తయారవుతున్నాడు? మొన్న మొన్నటి వరకు పెళ్ళి వద్దు అని గోల చేశాడు. చచ్చి చెడి పెళ్ళికి ఒప్పించాము. పెళ్ళి కాగానే వీడిలో ఇంత మార్పు ఏమిటి? ఒకవేళ ముందుగానే వీళ్ళిద్దరూ ప్రేమించుకుని మా ముందు నాటకాలు ఆడుతున్నారా? ఇద్దరూ తోడు దొంగలా? అమల మైండ్లో రకరకాల ఆలోచనలు. కాలేజ్ ముందు ఆటో ఆగగానే గబగబా లోపలికి వెళ్ళింది. ఆల్రెడీ అప్పటికి సిక్స్ అవుతూ ఉండడంతో స్టూడెంట్స్ అందరూ ఒక్కొక్కరు బయటికి వస్తున్నారు. వాళ్ళని గమనిస్తూ ఒక పక్కగా నుంచుంది అమల. వాళ్ళల్లో చిన్ని కనిపిస్తుందో ఏమోనని ఆత్రంగా చూస్తోంది. చిన్ని తన ఫ్రెండ్స్తో కలిసి నవ్వుతూ బయటికి రావడం చూసి హమ్మయ్యా, చిన్ని కాలేజీలోనే ఉంది అనుకుంటూ చిన్ని అని పిలిచింది అమల. అత్తయ్య, మీరేంటిక్కడ ఏం చేస్తున్నారు? ఆ ప్రశ్న నేను అడగాలి. వెంటనే ఇంటికి వచ్చేస్తానని చెప్పి రాలేదేమిటి? అట్లీస్ట్ ఒక కాల్ అయినా చేసి చెప్పాలి కదా. సారీ అత్తయ్య, ఆల్రెడీ ఇప్పటికే నాకు చాలా లీవ్స్ ఇచ్చారు కదా. నేను పెండింగ్ వర్క్ కంప్లీట్ చేసిన క్లాస్కి అటెండ్ అవ్వలేదు కాబట్టి క్లారిటీగా ఏదీ అర్థం కాలేదు. సో ఒక్కసారి ప్రొఫెసర్ని రిక్వెస్ట్ చేసి క్లాసెస్ చెప్పించుకున్నాను. కాల్ చేద్దామంటే నా దగ్గర ఫోన్ లేదు. సర్లే ఈవినింగ్ ఇంటికి వచ్చాక చెబుదామని ఆగిపోయాను. హో అవునా, మరి వెంకట్? విక్కీ మార్నింగ్ నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. మీకు కాల్ చేయలేదా అత్తయ్య? లేదు చేయలేదు. వాడు ఆఫీస్కి కూడా కాల్ చేశాను, ఆఫీస్కి వాడు వెళ్ళలేదంట. అవునా, ఆఫీస్కి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళారో? సర్లే పద వెళ్దాం. ఎంత కంగారు పడ్డానో. ఏమైనా తిన్నావా లేదా? తినకుండా అలాగే ఉండిపోయావా? లేదత్తయ్య, ఫ్రెండ్స్తో కలిసి ఫుడ్ షేర్ చేసుకున్నాను. అవునా, నాకు ఒక్క మాట కాల్ చేసి చెప్పినట్లయితే నీకు క్యారియర్ తీసుకుని వచ్చేదాన్ని కదమ్మా. సారీ అత్తయ్య, ఇంకొకసారి అలా జరగకుండా చూసుకుంటాను.
సరే సరే పద వెళ్దాం, చీకటి పడుతోంది. ఇద్దరూ కలిసి ఆటో ఎక్కారు. సారీ అత్తయ్య, అబద్ధం చెప్పక తప్పలేదు. మీతో అబద్ధం చెప్పినందుకు చాలా గిల్టీగా ఉంది. నేను చెప్పేది నిజమనుకుని వెంటనే నమ్మేశారు. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్న మిమ్మల్ని మోసం చేసినట్లు అనిపిస్తోంది. చిన్ని కళ్ళల్లో కన్నీళ్లు అమలకు కనిపించకుండా తుడుచుకుంటూ ఆటోలో నుంచి బయట వ్యూని అబ్జర్వ్ చేస్తోంది. ఇంట్లో పనంతా అలాగే ఉంది చిన్ని. వాడు నువ్వు ఇద్దరూ ఫోన్ చేయకపోయేసరికి చాలా కంగారు పడ్డాను. నేను మీకు హెల్ప్ చేస్తాను అత్తయ్య. వద్దులేరా, మార్నింగ్ నుంచి కాలేజీలో ఉండి చదువుకుని అలసిపోయావు. మళ్ళీ ఇంటికి వచ్చి ఏం పని చేస్తావు? అయినా నీకు ఇలాంటి పనులన్నీ అలవాటు ఉండవు. నాకు అలవాటే కాబట్టి నేను చేసుకుంటాను. నడుము బిగిస్తే ఐదు నిమిషాల్లో అన్ని పనులు అయిపోతాయి. నా భయం అంతా మీ అమ్మమ్మగారి గురించే. మనం వెళ్ళడం లేట్ అయితే ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోతుంది. నాకేదో హెల్ప్ చేసేయాలని ఆవిడేం చేసుకుంటారో అని భయం. అత్తయ్య, అమ్మమ్మ గారంటే మీకు అంత ఇష్టమా? ఏరా అలా అడిగావు? ఏమీ లేదు, చాలా చోట్ల అత్త కోడళ్ళని చూశాను. తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు కదా. మీరిద్దరూ అలా లేరు. మళ్ళీ కాత్యాయని అత్తయ్య గారు అమ్మమ్మగారు అలాగే ఉన్నారు. ఏమిటి తేడా? మా అత్తయ్య గారు నన్ను కాత్యాయనిని ఎప్పుడూ వేరుగా చూడలేదు చిన్ని. లక్ష్మిని ఎలా చూస్తారో మమ్మల్ని కూడా అలాగే చూశారు, వాళ్ళ అమ్మాయితో సమానంగా. నాకు పెళ్ళైన కొత్తల్లో అస్సలు ఏ పనులు వచ్చేవి కాదు. ఆఖరికి నేను తిన్న కంచం కూడా మా అత్తయ్య గారే తీసేదంటే నువ్వు నమ్ముతావా చిన్ని? అవునా? కానీ ఇప్పుడు అలా లేరు కదా. అమలా నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతున్నారు. ఒకప్పుడు నేను ఆవిడని అలాగే అడిగేదాన్ని. ఇప్పుడు ఆవిడ నన్ను అడిగి చేయించుకుంటున్నారు. నాకు కూడా ఆవిడ అలా అడిగితేనే ఇష్టం. అలా అని మా మధ్య గొడవలు రాలేదా అంటే వచ్చాయి, చాలా చాలానే వచ్చాయి. అలిగి నేను తినకుండా కూర్చుంటే తిట్టి మరీ తినిపించేవారు. ఆవిడ తినకుండా కూర్చుంటే నేను అంతే. ముందు తినండి, నన్ను సాధించడానికైనా ఓపిక కావాలి కదా అని అంటూనే తినిపించేదాన్ని. మీ మామయ్య గారైతే మా ఇద్దరి మధ్య చిన్న గొడవ స్టార్ట్ అయినా వెంటనే చెప్పులు వేసుకుని ఏదో పెద్ద పని ఉన్నట్లు రాత్రి అయినా కానీ ఇంటికి తిరిగి వచ్చేవారు కాదు. ఆయన తిరిగి వచ్చేసరికి మా మధ్య గొడవ సమసిపోయేది. మా అమ్మగారు నాన్నగారు పోయిన తర్వాత అత్తయ్యతో అనుబంధం మరీ పెరిగిపోయింది. నాకిప్పుడు ఆవిడ అత్తయ్య గారిలా అనిపించట్లేదు, పసిపిల్లలాగా అనిపిస్తూ ఉంటుంది నవ్వుతూ అంది అమల. మీరు చాలా గ్రేట్ అత్తయ్య. విక్కీని పెళ్లి చేసుకుంటే నేను చాలా అదృష్టవంతురాలిని అవుతాను అనుకున్నాను. కానీ విక్కీని పెళ్లి చేసుకున్నాక మీ ఫ్యామిలీతో రిలేషన్ ఏర్పడ్డాక నా హ్యాపీనెస్ డబుల్ అయిపోయింది అత్తయ్య. నాకు కూడా మీరమ్మలాగా అనిపిస్తున్నారు. చిన్ని అమలకు దగ్గరగా జరిగి చెయ్యి పట్టుకుని అంది. పిచ్చి పిల్ల, అమ్మలాగా అనిపించడం ఏమిటి? అమ్మనే. అందుకే నువ్వు ఇంటికి రాకపోయేసరికి పరుగులు తీస్తూ వచ్చాను. వెంకట్ నుంచి కూడా ఆన్సర్ లేదు. వాడి గురించి కూడా కంగారు పడాలి. కానీ నువ్వు ఆడపిల్లవు కదమ్మా, భయం అంటూ చిన్ని తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ రాసింది అమల. అమల ఆప్యాయత చూస్తున్న కొద్దీ తప్పు చేశామేమో అన్న ఫీలింగ్ చిన్నీలో పెరిగిపోతోంది. ఇంటికి చేరుకోగానే అప్పటికే వంటింట్లోకి వెళ్ళి కుస్తీ పడుతున్న అలివేలుని చూసి, హబ్బబ్బా అత్తయ్య గారు, వద్దని చెప్పాను కదండి, ఎందుకంత కంగారు? మీరు ముందు బయటికి నడవండి. మాట్లాడితే చాలు వంటింటి మీద గజనీ మహమ్మద్ దండయాత్ర చేసినట్లు వచ్చేస్తారు అని కేకలు వేస్తూ ఆవిడని బయటికి లాక్కు వచ్చింది అమల. బావుందమ్మా, ఇదెక్కడి విడ్డూరం, నేనెక్కడా చూడలేదు. ఇది నా ఇల్లు, నా కొడుకు కట్టించిన ఇల్లు, ఆ వంటిల్లు నాదే, నన్ను రావద్దంటుందేంటి? ముందు వచ్చిన చెవుల కన్నా వెనక వచ్చిన కొమ్ములు వాడి అంటే ఇదేనేమో. మీరేమైనా అనుకోండి, కావాలంటే మీ అబ్బాయికి కంప్లైంట్ ఇచ్చుకోండి. నా వంటింట్లోకి రావడానికి మాత్రం నేను ఒప్పుకోను. ఒకవైపు కళ్ళు కనిపించవు, దానికి తోడు ఈ మధ్య షివరింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. కాఫీ చేతికిస్తుంటేనే సగం కాఫీ నోట్లోకి సగం కాఫీ కిందనా పోస్తున్నారు. ఒంట్లో శక్తి లేదు కానీ వంట చేయడానికి బయలుదేరిపోయారు. మాకు వండి పెట్టడం ఏమో గాని మీ చేతులు కాళ్ళు కాల్చుకుని కుయ్యో మొర్రో అంటే నేను చెయ్యలేను. మాట్లాడకుండా కూర్చోండి. అమల అలివేలు కన్నా కొంచెం నోరు ఎక్కువ చేసుకుని గట్టిగా మాట్లాడుతోంది. ఇదివరకు అత్తగారి ముందు నోరు ఎత్తేవాళ్ళం కాదమ్మా మా కాలంలో. కాలమహిమ. అత్తగారంటే అలుసు, అస్సలు గౌరవమే లేదు. అలివేలు వణికిపోతూ అమల వైపు కోపంగా చూస్తూ అంటుంది. చాలు చాలు, ఎక్కువ అరవకండి, ఆయాసం వస్తోంది అంటోంది అమల. సర్లే, చిన్నగా చెయ్యి వంట, కంగారు పడకు. ఆ కూరగాయలన్నా ఇలా తగలై, అవైనా తరుగుతాను. ఇంత గొడవ జరుగుతున్నా కాత్యాయని మాత్రం ఎప్పటిలాగానే ఇరుగు పొరుగు వాళ్ళని పోగు చేసుకుని మాట్లాడుతూ, తన పుట్టింటి గొప్పలు చెప్పుకుంటూ, అత్తింటిని తిడుతూ పెరట్లో అటు ఇటు షికారులు చేస్తోంది. ఇదంతా ఏమీ పట్టనట్లు కాత్యాయని భర్త సాంబశివ న్యూస్ పేపర్ చదువుతూ కూర్చున్నాడు. మరొక వైపు చరణ్ ల్యాప్టాప్తో కుస్తీ పడుతున్నాడు. వరుణ్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ టెర్రస్ పైన తిరుగుతున్నాడు. అందరినీ ఒక్కసారి అబ్జర్వ్ చేసి చిన్నగా తన రూంలోకి వెళ్ళి ఫోన్ తీసి వెంకట్కి కాల్ చేసింది చిన్ని. నారాయణ స్టెల్లా కలిసి అసలు ఎలాంటి ప్లాన్ చేస్తున్నారు? వెంకట్ వాళ్ళ మాయలో పడతాడా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.